మనతో పాటు మరొక నేత మాజీ ఎమ్మెల్యే ధర్మారావు గారు ఉన్నారు.
ధర్మారావు
వారిని కూడా అడిగి తెలుసుకుందాం. జూబ్లీహిల్స్కు bjp అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఎంతవరకు ఉంది అనేది ముఖ్యమైన విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. అలా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో bjp అభ్యర్థి ఎంత ఇంపార్టెంటో ఇప్పటికే మీ bjp సంబంధించిన ప్రతి నాయకుడు చెప్తున్న సందర్భము. ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది అటు కిషన్ రెడ్డికి కావచ్చు, ఇటు కొత్తగా అధ్యక్షుడైనటువంటి రామచంద్ర కావచ్చు, ఒక సవాల్గా తీసుకోవచ్చు దీన్ని.
ఇది కిషన్ రెడ్డి గారికో రామచంద్రరావుకో సంబంధించిన విషయం కాదు. ఇది సైద్ధాంతిక భూమిక ఎన్నిక. ఇది పోలరైజ్డ్ 75% వర్సెస్ 25%. మొదటిసారి హైదరాబాద్లో ఓల్డ్ సిటీ కావాలన్నా నయా సిటీ కావాలన్నా, న్యూ bjp కావాలన్నా పాత MIM కావాలన్నా, రెండింటి మధ్యన పోరాటం ఇది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పార్టీ. అబద్ధాలు చెప్పి బై డిఫాల్ట్ అధికారంకి వచ్చేటువంటి యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమీ చేయలేక కాళ్ళు చేతులు చాపుకొని అబద్ధాలు మాట్లాడటము అలవాటుగా నిత్యము నైజాం యొక్క పోకడలను మళ్ళీ తీసుకొచ్చేందుకోసం ప్రయత్నం చేస్తుండే ఆయన. కాబట్టి ఆయన విషయం ఏందో నాకు బాగా తెలుసు. అంతకంటే ఘోరమైంది ఏంటంటే డబ్బులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ MIM అభ్యర్థిని కొనుక్కొని తీసుకొచ్చి పెట్టి కాంగ్రెస్ పార్టీలు ఎవడు లేనట్టుగా, కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాల చరిత్ర ఉన్నట్టుగా చెప్పే కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇచ్చి 200 కోట్ల రూపాయలు ఇచ్చి అభ్యర్థిని కొనుక్కొచ్చుకొని తీసుకొచ్చి పెట్టి ముసుగు తలిగించి, వారు చెప్పినట్టుగా ముసుగు తలిగించి ముఖం కనపడకుండా బుర్కా వేసినటువంటి పరిస్థితులలో ఇవాళ బుర్కా తీసి
ఎందుకు కాంగ్రెస్కు అంత అవసరం వచ్చింది? MIM నుంచి ఒక క్యాండిడేట్ తీసుకొచ్చి పోటీ చేయాల్సిన అవసరం వచ్చిన ఆ పరిస్థితి రేవంత్ రెడ్డికి ఎందుకు వచ్చింది అంటారు?
దిక్కుమాలిన పార్టీ, అదొక దిక్కుమాలిన పార్టీ. ఓట్లు మైనార్టీ ఓట్ల మీద వాళ్ళ ప్రేమ, మైనార్టీ ఓట్ల మీద సీట్ల కోసం వాళ్ళ ప్రేమ తప్పితే ఇంకోటి ఉండదు. మైనార్టీలు బాగుంటే, కాంగ్రెస్ పార్టీ కుటుంబం బాగుంటే అంతా బాగున్నట్టే, దేశం బాగున్నట్టే. ఏం బాగుంది ఇక్కడ చెప్పిన మొత్తం వర్ణించి చెప్పిన ఇక్కడ మొత్తం జూబ్లీహిల్స్ అంటే ఏదో పెద్ద సినిమాలు ఉంటాయి, సెట్టింగ్లు ఉంటాయి, ఆంధ్రలో వస్తారు, పెద్ద పెద్ద భవంతులు కట్టుకుంటారని చెప్పాను. వస్తే ఏమున్నది అలా 68% ఇక్కడ అంతా పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ 68% మొత్తము ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ పేదవాళ్ళు సొంతంగా వాళ్ళు పని చేసుకొని అడ్డాల మీద నిలబడి పనిచేసి బతుకుతూ ఉంటారు. మంచిలు దొరకవు, చక్క మంచిలు దొరకవు. ఇది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, ఈ టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. bjp ఇక్కడ ఎప్పుడు పరిపాలన చేయలే. ఇక్కడ bjpకి అవకాశం రాకుండా చేసిండు. ఇక్కడ bjp అంటే ఒక బ్రహ్మ, ఏదో బ్రహ్మ పదార్థం అని, ఈ bjp వస్తే భూతం అని, bjp వస్తే పాకిస్తాన్ ముస్లిం పంపుతుంది అని చెప్పేసి bjp ఆరోపణ చేశాను. మోడీ గారు వచ్చి 11 ఏళ్ళు అయిపోయింది. ఏ ఒక్కరిని కాబట్టి ఈ దేశం నుంచి పాకిస్తాన్ వెళ్ళిపోమనో, ఇరాన్ వెళ్ళిపోమనో, ఇరాక్ వెళ్ళిపోమనో, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోమని ఎక్కడ ఎవరు చెప్తలేము. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక భూతంగా bjpని ప్రజల ముందు పెట్టింది. దాన్ని మొత్తం కూడా ఇవాళ తెరదీస్తుంది ప్రజలు, తెరదీస్తుంది వాళ్ళు. ఇక్కడ హిందూ ఏంటిది, ముస్లిం ఏంటిది, క్రైస్తవ ఏంటిది అనేటువంటిది విచ్చలవిడితనంతో గత ప్రభుత్వాలు చేసేట నాటకాలకు ప్రజలే దానికి తెరదీస్తున్నారు.
కానీ congress మాత్రం bjp brs రెండు ఒక స్థానం ముక్కలే. కావాలనే bjp ఒక డమ్మీ, ఒక బలహీనమైన అభ్యర్థిని పెట్టింది, brs గెలుపుకు సహకరిస్తుంటుందని చెప్పి congress ప్రచారం చేస్తుంది. ఎట్లా చూస్తారు దీన్ని మీరు?
అది పనికిరాని ప్రచారం. అబద్ధాల congress. congress అంటేనే అబద్ధం. అబద్ధం చెప్పే గట్టెక్కి చిన్న కాన్స్టిట్యూషన్ బుక్, కాన్స్టిట్యూషన్ కాపీ చాలా పెద్దగా ఉంటుంది, దానికి పవిత్రత ఉంది, భగవద్గీతతో సంబంధం ఉన్నట్టుగా అంశం అది. కాబట్టి దాన్ని మొత్తంగా కూడా తొలగిపెట్టి అవమానపరిచే విధంగా కాన్స్టిట్యూషన్ చేతులు పట్టుకుని తిరగటం అంటే అది అంబేద్కర్ గారి యొక్క జీవితాన్ని అవహేళన చేయటం అయితే తప్పితే ఇంకోటి ఏమీ లేదు. అంబేద్కర్ మహనీయుడు ఆనాడు రాసినటువంటి ఒక రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ రోడ్ల మీద పట్టుకుని తిరిగి చౌరస్తాలలో ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా భావించేటువంటి ఒక కాన్స్టిట్యూషన్ కాపీని బలహీనపరుస్తూ ప్రజాస్వామ్యాన్ని హేళన చేస్తూ చేస్తున్న ఒక party Congress party. Congress party చెప్పేటి అన్నీగా కూడా పరణీతి అంటే ఇతరుల కోసం చెప్తుంది congress పార్టీ. తను ఇప్పుడు తను ఆచరించదు, అవమానపరుస్తుంది, పేదవాళ్లను ఓటు బ్యాంక్ కింద చేస్తుంది, తాగుబోతులు చేస్తుంది. ఇవాళ చెప్పింది కదా, 1 లక్ష దుకాణాలు, 1 లక్ష అప్లికేషన్లు వస్తే 3,000 కోట్ల రూపాయలు వాళ్ళ చేతులకు వచ్చినాయి. అంటే తాగుబోతులు చేస్తే కోసమే కదా నువ్వు చేసేది రేవంత్. కాబట్టి జూబ్లీహిల్స్లో పేదవాళ్ళని తాగుబోతులు చేయాలి, తాగుబోతులకు తోటి ఓట్లు వేయించుకోవాలి అనేటువంటి లక్ష్యమే ఈ రెండు పార్టీలు. కానీ bjp ఆ రకంగా కాదు, bjp is different. పేదవాని, ప్రతి పేదవానింటికి జూబ్లీహిల్స్లో క్రైస్తవైనా, హిందువైనా, సిక్ అయినా, హిందూ అయినా అందరికీ కూడా ఉచితంగా బియ్యము గత 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి వస్తున్నాయి. ఇంకా 4 సంవత్సరాలు రాబోతున్నాయి. మొత్తం 10 సంవత్సరాల పాటు ఉచితంగా బియ్యము. ప్రపంచంలో ఈ పథకం ఎక్కడ లేదు. ప్రపంచంలో పేదవానికి ఎక్కడ ఆకలి వేసినప్పుడు కూడా భారతదేశంలో ఎక్కడ కూడా అలమటించే అవకాశం లేదు.
కానీ కొన్ని పథకాలు మాత్రమే కేంద్రం ఇస్తుంది. ఒకవేళ ఈ జూబ్లీ కాన్స్టిట్యూన్సీ డెవలప్ కావాలంటే మీ అభ్యర్థి కంపల్సరీ గెలవాలి. గెలిస్తే మాత్రం ఉన్న ప్రభుత్వం అయినా కానీ సపోర్ట్ చేయాలి. ఆ పరిస్థితి ఉందా గెలిస్తే?
వాడు చేసినా వాడు చేయకున్నా మెడలు వంచి మెడలు వంచి చేయించిస్తాం. కాబట్టి ఢిల్లీలో bjp సర్కారు ఉంది. 60% ప్రతి పథకానికి 60%, 40% నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి. లేకపోతే మొత్తం వీళ్ళంతా సాపేసుకుని పండుకుంటోళ్లే. కాబట్టి ఈ రకంగా దుర్మార్గంగా వచ్చే పథకాలు మొత్తం కూడా ఇక్కడ అమలుపరచకుండా, ఒకటే ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఏదైతే ఆరోగ్యం విషయంలో ఆయుష్మాన్ భారత్ ఈ దేశంలో 62 కోట్ల 140 కోట్ల జనాభాలో 62 కోట్ల ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినటువంటి అతిపెద్ద, ప్రపంచంలో అతిపెద్ద ఆరోగ్య పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలుపరచకుండా గతంలో టీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ అడ్డుపడ్డది. పేదవాళ్లకు ఆరోగ్యం బాగుపడితే బాగుంటుంది. వాళ్ళకు ఎప్పుడుగా కూడా ఆరోగ్యాన్ని చుట్టూ కాగితాలు పట్టుకుని తిరగాలి, ఆఫీసుల చుట్టూ కాగితాలు పట్టుకుని తిరుగుతూ ఉంటే, ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూ ఉంటే, ఎంపీ చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళకి నిద్రపడుతూ ఉంటుంది. కాబట్టి పేదవాడు బాగుండాలనే ఆలోచన అవసరం లేదు. కాబట్టి ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తలేవు ఇక్కడ? ఇది bjp రచిస్తుంది, తప్పనిసరి మెడలు వస్తాం.
congress
కాబట్టి ఇదంతా కాంగ్రెస్ పార్టీ ఇక ఉండదు, కాంగ్రెస్ పార్టీ ఖతమైపోతుంది. ఈ మిగిలిపోయినటువంటి ఏమున్నది దేశం మొత్తం మీద పనికిరాని ఈ రెండు రాష్ట్రాలు, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, అటు పక్క పోతే హిమాచల్ కావచ్చు, చిన్న రాష్ట్రం. ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. బై డిఫాల్టే కులగణన పేరుతో. కులగణన ఏందే? కులగణన ఏమున్నది? ఆల్రెడీ రిజర్వేషన్స్ ఉండే ఉన్నాయి, కులగణన ఆల్రెడీ యాక్సెప్టెడ్. అది దాంట్లో నువ్వు వచ్చి ఏదో నేనే చేసినా, నేనే ఇప్పుడు కులం తీసుకొచ్చి పెట్టినా, ఆయన మా కులం మారదు, మతం మారుతారు, కులం మారదు. పిచ్చి మాట మాట్లాడుతున్నారు, చాలా విచిత్రం. కులం మారినట్టుగా చెప్తా ఉండు. ఆయన ప్రధానమంత్రి గారి మీద ఆరోపణ చేస్తాడు,
అంటే రేవంత్ రెడ్డికి అడ్వకేట్ జనరల్ కావచ్చు, ఆ లా వ్యవస్థ చాలా గట్టిగా ఉంటుంది. కానీ ఇవన్నీ రేవంత్ రెడ్డికి తెలియకనే ఇవన్నీ చేసిరంటారా? ఎందుకు బీసీని మోసం చేసేయడానికి?
తెలిసి చేస్తున్నాడు, నాటకాలు చేస్తున్నాడు, తెలిసి నాటకాలు చేస్తుండు, అవమానాలు చేస్తున్నాడు. బీసీలను ఇంకా బలహీనపరచడం కోసము భాగోతం చూపిస్తున్నాడు. పగటి భాగోతం వెనకటి ఉండేది, పగటేశగాలు లేకుండేది. వీళ్ళు పగటేశగాళ్ళు, రాత్రేశగాళ్ళు రెండు. కాబట్టి పగటి కానీ రాత్రి కానీ ఏది చేసినప్పుడు కూడా బీసీలు మోసం కాకుండా కాపాడే పార్టీ నిజమైనటువంటి పార్టీ. కేంద్రంలో, కేంద్ర మంత్రివర్గంలో 28 మంది మంత్రులు. కేంద్రంలో మొదటిసారి గత 75 ఏళ్ళ యొక్క స్వాతంత్రం తర్వాత బలహీన వర్గాలకు భారీ స్థాయిలో కేంద్రంలో క్యాబినెట్ మంత్రి ఇచ్చినటువంటి వ్యవస్థ మోడీ గారి కింద లభించింది. కాబట్టి ఏదైతే చెబుతుందో అది చేసి నిరూపించే పార్టీ భారతీయ జనతా పార్టీ. అబద్ధాలను మేము ప్రోత్సహించము, అబద్ధాలతోటి పార్టీ నిర్మాణం చేయము. నిజాయితీతోటి, నిబద్ధతోటి, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా ఈ దేశము, దేశం పట్ల, దేశంలో అభివృద్ధి అనేటువంటిది చేసి చూపించే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ పరుగులు వేస్తున్నది, అభివృద్ధి లేవు. అంతర్భాగంగా ఈరోజు తెలంగాణను భారతీయ జనతా పార్టీ కబ్జా పెడుతుంది. రాబోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, ఈ కూలిపోయే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము, అమ్ముడుపోయే ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వము. కాబట్టి ఇక్కడ ఎల్లైనా పుల్లైనా క్యాండిడేట్ అనేటువంటిది కాదు. బలహీన వర్గాలకు మీరు అడిగిన ఇంతకుముందు బలహీన వర్గానికి క్యాండిడేట్ భారతీయ జనతా పార్టీ టికెట్కి ఎవరు ఇవ్వాలో భారతీయ జనతా పార్టీ నిర్ణయిస్తుంది, వాడు నిర్ణయించేది కాదు. మన ఆఫీస్లో వాడు నిర్ణయించుకున్నాడు, వాడు ఆఫీస్లో వాడు నిర్ణయించుకున్నాడు అంటే అమ్ముడు పోయినటువంటి అభ్యర్థిని టికెట్ ఇచ్చి ప్రపోజ్ చేసినటువంటి సలావుద్దీన్కి సలాం చేస్తూ నేను పోయి చూసినాం కదా, నేను చచ్చిపోయినట్టుగా మాకు ఆప్తమిత్రులు అని చెప్తున్నాడు.
ఓకే.
చాలామంది చచ్చిపోతున్నారు మీ కాంగ్రెస్ వాళ్ళు. ఎవరికైనా పోతున్నావా నువ్వు? ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కాబట్టి పట్టుకుని బతిలాడుతా ఉన్నావు నువ్వు.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులకు మంత్రుల మధ్య పడటం లేదు. వాళ్ళ వాళ్ళకే సెటిల్మెంట్లు దందాల గురించి పంచాయతీ ఈ సెంట్రల్ వరకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వరకు కూడా పోతున్నాయి. వాళ్ళకు వాళ్ళు సేఫ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి దాన్ని bjp కరెక్ట్గా క్లైమ్ చేసుకోలేదని చెప్పేసి ఒక విమర్శ వస్తుంది. ఎట్లా చూస్తారు దీన్ని?
అవన్నీ పనికిరాని విషయాలు. అని అంతర్ పార్టీ వాళ్ళు ఏం చేసుకుంటారు, వాళ్ళు తింటారా, పంటరా, పొరుతారా, కింద పడతారా, వాళ్ళు పందుతో సవాసం చేస్తారా, వాళ్ళు ఏమని చేసుకుంటే మాకు సంబంధం లేదు. అది కూలిపోయే పార్టీ అని చెప్పిన ఆ పార్టీ గురించి నేను ఇట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు. అది ఎంత తక్కువ మాట్లాడితే ఆ పార్టీ గురించి అంత మంచిది.
రైట్ మొత్తంగా జూబ్లీహిల్స్ క్యాండిడేట్ దీపక్ రెడ్డి గెలిపించాలంటే మీరు ఏం చెప్తున్నారు ప్రజలకు?
భారీ మెజార్టీతో వస్తుంది. ఎస్, భారతీయ జనతా పార్టీ మీద పూర్తి విశ్వాసంతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రావాలి. మా ప్రయత్నం చాలా చిన్నది, మేము చేసే ప్రయత్నం చాలా చిన్నది, కానీ ప్రజల యొక్క భాగస్వామ్యము చాలా బలంగా ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఏర్పడి తీరాలి. గతంలో రెండు ప్రభుత్వాలు చూసినాము కాబట్టి ఈ దరిద్ర ప్రభుత్వాలు వద్దు. రాబోయే ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడాలి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడాలి. నిజాయితీతో పనిచేసాక, నిబద్ధతో పనిచేసాక నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలి. ఆ రకంగా చూడాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా భాగ్యనగర్ సంబంధించిన ప్రజలు మొత్తంగా కూడా బంధువులు కావచ్చు, వాళ్ళ స్నేహితులు కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, కార్మికులు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, అందరు కూడా bjp పక్షాన bjp వైపే మొగ్గు చూస్తున్నారు.
రైట్, ఇది మొత్తంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో bjp అవసరం ఉంది, బీసీలకు ఉపయోగపడే bjp గెలవాలి. అటు దేశంలోనే కాదు ఇప్పుడు తెలంగాణతో పాటు కూడా జూబ్లీహిల్స్లో కూడా bjp గెలవాలని చెప్పేసి తాడు శ్రీనివాసు, మరొక నేత ధర్మారావు చెప్తున్న సందర్భం.
ఆడే కూర్చున్నారు, ఆడే వస్తాను పట్టరాదు ఇంకేది మీ.
కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరాచారి, metro TV, Hyderabad.